Triple six వార్తలకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా మండల కేంద్రమైన అడ్డతీగలలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం హరితాంధ్రప్రదేశ్గా మార్చే కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం వనం మనం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వనం మనం కార్యక్రమానికి ఈరోజు అనగా ఉదయం తొమ్మిది గంటలకు అడ్డతీగల ఏపీటీఆర్ స్కూల్లో నా సేవ కోసం నా వంతు కార్యక్రమం జరిగింది. మొక్కలు నాటడం జరిగింది. అనంతరం దీనిలో భాగంగా పాఠశాల విద్యార్థుల అంశం అడవుల యొక్క ప్రాధాన్యత అంశం మీద వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో సీనియర్ విభాగంలో మొదటి బహుమతి వై ప్రవీణ్ కుమార్ రెడ్డి, రెండవ బహుమతి సిహెచ్ హేమంత్ బాబు, మూడవ బహుమతి ఎం అభిషేక్, జూనియర్ విభాగంలో మొదటి బహుమతి కార్తీక్ హర్షవర్ధన్, రెండవ బహుమతి అడప దుర్గా గణేష్, మూడవ బహుమతి టి ప్రేమ్ కుమార్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడ్డతీగల ఎంపీడీఓ రంగారావు, గురుకుల పాఠశాల principal K V Harinatharao, M G N R G S A P O Manikumari, Addateegala గ్రామ సర్పంచ్ పప్పుల చిట్టమ్మ, అడ్డతీగల డిఆర్ఓ రాజారావు, గురుకుల పాఠశాల వైస్ చైర్మన్ చిట్టోజీ బాపనమ్మ, కూటమి నాయకులు, ఫారెస్ట్ ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు. మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలు నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట చోట్ల మొక్కలు నాటడంతో పాటు వారి వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Abhishek, ninth class, M D O గారు.
Next juniors లో అండి first next third prize goes to K.
బాబు ఎలా చూడండి.
మట్టేయండి సార్ మీరు పారతోని.
అలా ఫ్లెక్సీ పైకి పట్టుకుని ఉంటుంది కదా. ఫ్లెక్సీ పైకి ఎత్తండి, చేతులు ఉన్నాయి కదా. అలాగే ఒకసారి ప్రెసిడెంట్ గారు ఒకసారి ఆపండి, ఒకసారి ఇలా చూడండి, ఒకసారి అలాగే పారబట్టుకుని అలా చూడండి, ఒకసారి ఇలా చూడండి ఇటువైపు.
మొక్కలతో ఈ యొక్క ఏపీఆర్ స్కూల్లో అటవీ శాఖ సిబ్బందితో నాటడం జరిగింది. ఒక్కొక్క మొక్క విద్యార్థులు, అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే మన యొక్క అడవి శాఖ సిబ్బందితో ఇరవై ఇరవై ఐదు మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకి ఇచ్చినటువంటి ఏవైతే ఆదేశాలు ఉన్నాయో పచ్చదనం పరిశుభ్రత, అలాగే పచ్చదనం పరిరక్షణ కోసం, అలాగే చెట్లను నాటి మన యొక్క ప్రాణులను అలాగే మన యొక్క ఆరోగ్యాలను కూడా నిలుపుకోవడం కోసం ఈరోజు ఈ యొక్క కార్యక్రమం అతి ప్రతిష్టంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన యొక్క కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పదిహేను పాయింట్ నాలుగు కోట్ల నిధుల ద్వారా అన్ని ప్రాంతాల్లో కూడా అతి ప్రతిష్టంగా ప్రజలు, ప్రజాప్రతినిధులు, అది అది అధికారులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయమని ఈరోజు డిప్యూటీ సీఎం మన యొక్క పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇచ్చిన కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. ఈరోజు అడ్డతీగల మండలం ఏపీడీడబ్ల్యూ రెసిడెన్సీ స్కూల్ దగ్గర ఘనంగా ఏదైతే మనకి ఉప ముఖ్య ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం వన మహోత్సవం అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ యొక్క ఏపీఆర్ స్కూల్లో సబ్ డిఎఫ్ గారితో, అదేవిధంగా మన యొక్క ప్రజాప్రతినిధులతో, మన యొక్క ఏదైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులతో ఈరోజు.
నమస్కారం అండి. నేను సబ్ డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ Addateegala. ఈరోజు మన ప్రభుత్వం వారు చేపట్టిన ప్రతిష్టాత్మక చేపట్టిన వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు అడ్డతీగలలోని ఏపీటీడబ్ల్యూఆర్ స్కూల్కి సంబంధించిన విద్యార్థులతో, అక్కడున్న ప్రిన్సిపల్ గారి సహకారంతో, అదేవిధంగా మన ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అందరూ సహకారంతో ఈరోజు వనమహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంలో ఈ స్కూల్లో ప్రస్తుతానికి ఇరవై ఐదు మొక్కలు దా నాటడం జరిగింది. అదేవిధంగా ఇది మొత్తం రాష్ట్రం అంతా కూడా అటవీ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రజల విద్యార్థులందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే ఈరోజు విద్యార్థులే రేపు భారత పౌరులు కాబట్టి వారి యొక్క సహకారం మన అభివృద్ధికి ఎంత అవసరం. ముఖ్యంగా పచ్చదనం పెరిగితేనే మానవాళికి మంచి జరుగుతుందనే కాన్సెప్ట్ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది, వనమహోత్సవ కార్యక్రమం. కాబట్టి దీన్ని అందరూ కూడా ఫాలో అవ్వాలని కోరుతున్నాం.